Pakistan, Pakistan, kabardar, Pakistan, kabardar, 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 Pakistan, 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 kabardar, Pakistan, kabardar, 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 ख़बर जॾहिं कश्मीर बहिलगाम పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆ పాల్గాం ప్రాంతంలో చొరబడి చొరబడి హిందువులా ముస్లింలా అని ఒక్కొక్కరిని ఏరుకుంటూ అడుక్కుంటూ ఎంత నిదానంగా హిందువులని ఇరవై ఆరు మంది హిందువులని అతి దారుణంగా చంపడం జరిగింది ఇప్పుడు మేము అంటే వాస్తవానికి అక్కడ భద్రత లోపం ఉండడం వల్లనే ఆ రకంగా పాకిస్తాన్ వాళ్ళు తెగించి మన ఇండియాలో చొరబడి హిందువులని అతి దారుణంగా చంపడం జరిగింది కాబట్టి దీనికి బాధ్యత ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమే వహించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం అదేవిధంగా ఇండియాలో ఆ సంఘటన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా నిజానికి ఊహించని విధంగా ఇండియాలో ఉన్న ముస్లిం సోదరులందరూ ఇంత చక్కగా స్పందించారు అంటే ఆ పాకిస్తాన్ మీద కూడా దాడి చేయడానికి సిద్ధంగా వాళ్ళు ఉన్నట్టు కూడా ప్రకటించారు కొంతమంది ముస్లిం సోదరులు సోషల్ మీడియాలో ద్వారా కొంతమంది ముస్లిం సోదరులు నమాజ్ అయిపోయిన వెంటనే కొంతమంది నల్ల బ్యాడ్జీలు తోడుకొని కట్టుకొని కూడా వారు ఇండియా మీద పాకిస్తాన్ మీద వ్యతిరేకంగా చాలా చక్కగా ప్రదర్శన చేశారు మేము ఏమంటున్నామంటే దొంగచాటుగా వచ్చి ఇండియా ఇండియా మీద దాడి చేయడం కాదు పాకిస్తాన్ నా కొడుకులారా ఖచ్చితంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే గాంధీ యుద్ధానికి చూసుకున్నాం కానీ ఈ దొంగచాటును వచ్చి అమాయకమైన ప్రజల్ని చంపడం ఇంతవరకు సమాజం కా కాదు కాబట్టి ఖచ్చితంగా కాశ్మీర్ ప్రాంతంలో ఒక టూరిస్ట్ ప్రాంతం కాబట్టి వివిధ దేశాల నుండి వివిధ రాష్ట్రాల నుండి వివిధ రకాలైన ప్రజలు వచ్చి అక్కడ జీవిస్తున్న కాశ్మీర్లో జీవిస్తున్న ప్రజలకు కూడా టూరిస్టు ప్రాంతం కాబట్టి జీవనోపాధి కూడా ఆ విధంగానే వారికి కలిగి కలిగి ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంకొచ్చి వారు ఈ అతి దారుణమైన కిరాతకంగా చంపిన పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని వెంటనే ఆ ఉద్యోగంలో ఇండియాకు ఒప్పజెప్పి నటు రోడ్డు మీద ఉరి తీయాల్సిందిగా మేము ఈ బేడపడంగం జనసంఘం తరఫున కోరుకుంటున్నాం అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు గతంలో కుల కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయంగా వాళ్ళు అధికారం దక్కడానికి ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది ఈ మొన్న జరిగిన సంఘటన తోటి నిజంగా మేము ఇండియాలో ముస్లింలైనా హిందువులైనా కలిసి మెలిసి ఒక ఐక్యమత్యంతో ఉంటున్నాం కనుక అది ఓర్వకనే పాకిస్తాను దుండగులు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇండియా మీద దాడి చేయడం జరిగింది ఎన్ని దాడులు చేసినా ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతాంతరాలు చేసినా ఖచ్చితంగా ఇండియాలో పాకిస్తాన్ ఇండియాలో ముస్లిం సోదరులు హిందువులు ఖచ్చితంగా ఐక్యమత్యంగా ఉండి పాకిస్తాన్ మీద ఖచ్చితంగా మేము ఎదురుదాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం మా వంతుగా కూడా పాకిస్తాన్ మీద పోరాడడానికి ఇండియాకు ఏ విధంగా సహాయపడతామో ఆ విధంగా సాయపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా పాకిస్తాన్ని భూస్థాపితం చేయాలని ఖచ్చితంగా మా బేడబుడికంగా జనసంఘం తరఫున మేము వివిధ కార్యక్రమాలు చేసి మద్దతు ఇవ్వడం జరుగుతుంది